ఈరోజు పనామా కెనాల్ గురించి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. అసలు ఈ పనామా కెనాల్ ఎక్కడ ఉంది? పనామా కెనాల్ అనేది సెంట్రల్ అమెరికాలో ఉన్న పనామా అనే కంట్రీలో ఉంది. ఈ పనామా కెనాల్ అట్లాంటిక్ ఓషన్ను మరియు పసిఫిక్ ఓషన్ను కలుపుతూ నార్త్ మరియు సౌత్ అమెరికాలను విడదీస్తుంది. దీని పొడవు 80 కిలోమీటర్లు ఉంటుంది అండ్ వెడల్పు వచ్చి 150 నుండి 300 మీటర్ల వరకు ఉంటుంది. ఈ కెనాల్ను 1904 నుండి 1914 మధ్యలో యుఎస్ఏ దేశం నిర్మించింది. 1914 ఆగస్టు 15న దీనిని ప్రారంభించారు.
ఇంజనీర్లు కట్టడాల్లో అద్భుతమైన దానిగా ఈ పనామా కెనాల్ని భావిస్తారు. 1869లో సూయజ్ కెనాల్ని ప్రారంభించారు. ఈ సూయజ్ కెనాల్ ప్రారంభించాక వరల్డ్ ట్రేడ్ ఎకానమీలో చాలా మార్పులు వచ్చాయి. ఏషియా నుండి యూరోప్కి వెళ్ళే షిప్లు అప్పటి వరకు ఆఫ్రికా చుట్టూ క్రాస్ చేస్తూ యూరోప్ని రీచ్ అయ్యేవి. బట్ సూయజ్ కెనాల్ నిర్మించాక ఆఫ్రికా క్రాస్ చేసే పని లేకుండా ఇండియన్ ఓషన్లో ఉన్న రెడ్ సీని సెయిల్ చేసుకుంటూ సూయజ్ కెనాల్ క్రాస్ చేస్తూ ఈ మెడిటేరియన్ సీ ద్వారా యూరోప్కి రీచ్ అయ్యేవి. సూయజ్ కెనాల్ నిర్మించాక సుమారు 8000 కిలోమీటర్ల దూరం మరియు ఫ్యూయల్ అండ్ టైంని ఈ షిప్లు ఆదా చేసేవి. దీనితో సూయజ్ కెనాల్ అనేది అప్పట్లో చాలా సక్సెస్ అయ్యింది ప్రపంచవ్యాప్తంగా. ఇదిలా ఉండగా నార్త్ అమెరికా నుండి సౌత్ అమెరికాకు సముద్ర మార్గం ద్వారా రీచ్ అవ్వాలి అంటే సౌత్ అమెరికా చుట్టూ క్రాస్ చేస్తూ వెళ్లాల్సి వచ్చేది. ఇది చాలా టైం, డిస్టెన్స్ అండ్ ఫ్యూయల్తో కూడుకుంది. సౌత్ అమెరికాని షిప్లు క్రాస్ చేసి నార్త్ అమెరికా చేరుకోవాలంటే రెండు సముద్ర మార్గాలు ఉండేవి. ఒకటి మెజిలియన్ స్ట్రైట్, రెండు డ్రేక్ పాసేజ్. ఇవి సదర్న్ టిప్ ఆఫ్ సౌత్ అమెరికాలో ఉన్నాయి. పనామా కెనాల్ కాకుండా షిప్లు ఒకవేళ సౌత్ అమెరికా క్రాస్ చేయాలి అంటే ఈ మెజిలియన్ స్ట్రైట్ని యూజ్ చేస్తారు. ఈ స్ట్రైట్ కూడా పసిఫిక్ ఓషన్ను మరియు అట్లాంటిక్ ఓషన్ను కలుపుతుంది. ఇది సహజంగా ఏర్పడిన స్ట్రైట్. కేప్ హార్న్ క్రాస్ చేయడానికి ఆల్టర్నేటివ్గా షిప్లు ఈ మెజిలియన్ స్ట్రైట్ని యూజ్ చేస్తారు. ఎందుకంటే కేప్ హార్న్ దగ్గర సముద్రం అల్లకల్లోలం సృష్టిస్తుంది. బలమైన గాలులతో, భారీ కెరటాలతో సముద్రం విరుచుకుపడుతుంది. ఎందుకంటే ఇక్కడ డ్రేక్ పాసేజ్ ఉంటుంది. పసిఫిక్, అట్లాంటిక్, సదర్న్ ఓషన్ యొక్క వాటర్స్ మూడు కూడా ఈ ఏరియాలో కలవటంతో ఈ ఏరియాలో సముద్రం చాలా అబ్నార్మల్గా ఉంటుంది. డ్రేక్ పాసేజ్ అనేది సీఫేరర్స్కు గ్రేవ్ యార్డ్గా పిలుస్తారు. కొన్ని వందల షిప్లు ఇక్కడే సముద్ర కెరటాలకు బలయ్యాయి. సో ఈ వాటర్స్ అనేవి నావిగేషన్కు సేఫ్ కాదని అండ్ ఇది కూడా వన్ ఆఫ్ the main కన్సిడరేషన్గా తీసుకొని పనామా కెనాల్ అనేది నిర్మించారు. 16th సెంచరీలోనే ఒక కెనాల్ అనేది ఈ నార్త్ అండ్ సౌత్ అమెరికా మధ్య నిర్మించాలని అనుకున్నారు. ఎందుకంటే అమెరికాలో ఉన్న ఈస్టర్న్ పోర్ట్స్ నుండి వెస్టర్న్ పోర్ట్స్కు వాటర్ ద్వారా రీచ్ అవ్వాలి అంటే ఈ సౌత్ అమెరికా చుట్టూ సెయిల్ చేసుకుని రావాల్సి వచ్చేది. దీనికి సుమారు 2 నెలల సమయం అండ్ 15,000 కిలోమీటర్ల డిస్టెన్స్ అనేది సెయిలింగ్ చేయాల్సి వచ్చేది. స్పెయిన్కు చెందిన వాస్కో నునెజ్ డి బాల్బో అనే explorer Pacific and Atlantic oceans మధ్య తక్కువ డిస్టెన్స్ ఉండే ఏరియాగా పనామాను గుర్తించాడు. అండ్ వీటి మధ్య రాకపోకలు చేయటానికి అక్కడ ఎలా కాలువ నిర్మించాలో తన ఐడియాని అప్పటి స్పెయిన్కి రాజైన చార్లెస్ 5కి పంపించాడు. తర్వాత ఈ కాలువ ఇక్కడ కట్టడానికి సాధ్యపడుతుందా లేదా అని ఆ కింగ్ ఒక బృందాన్ని పనామాకు పంపించాడు. అక్కడ కెనాల్ కట్టడం అసాధ్యమని ఆ బృందం తేల్చి చెప్పడంతో స్పెయిన్ అక్కడ కాలువ కట్టాలనే ప్రయత్నం విఫలమైంది. కొన్ని ఇయర్స్ తర్వాత ఫ్రాన్స్కి సౌత్ అమెరికా మరియు నార్త్ అమెరికా మధ్య కెనాల్ని నిర్మించాలనే ఆలోచన వచ్చింది. ఎందుకంటే అప్పటికే ఫ్రాన్స్ సూయజ్ కెనాల్ని కట్టి ప్రారంభించి ప్రపంచానికి తమ సత్తాని చూపించింది. దీంతో సూయజ్ కెనాల్ లానే ఇక్కడ కూడా సేమ్ అదే పద్ధతిలో కెనాల్ని నిర్మించాలని ప్లాన్ చేశారు. ఆల్రెడీ సూయజ్ కెనాల్ని కట్టిన కాన్ఫిడెన్స్లో ఉన్న ఫ్రెంచ్ ఇంజనీర్లు సూయజ్ కెనాల్ కన్నా ఈజీగా అండ్ దానికన్నా తక్కువ టైంలో ఈ పనామా కెనాల్ని నిర్మించగలమని అనుకున్నారు. ఈ కెనాల్కి ఫ్రెంచ్ గవర్నమెంట్ అప్రూవ్ చేసి ఫండ్స్ రిలీజ్ చేసి పనామా కెనాల్ కన్స్ట్రక్షన్కి స్టార్ట్ చేసింది. పసిఫిక్ అండ్ అట్లాంటిక్కి మధ్యలో ఉన్న పనామా కంట్రీలో తక్కువ దూరం ఉండే ఏరియాని టోటల్గా తవ్వి రెండు సముద్రాలకు ఈక్వల్గా కెనాల్ని నిర్మిద్దామని వీళ్ళ ప్లాన్. బట్ ఆ ఏరియాలో ఉండే కొండలు అండ్ దట్టమైన అడవులు ఆ కెనాల్ కన్స్ట్రక్షన్ చేసే ఏరియాలో ఉండటం వల్ల
అక్కడ అడవుల్లో ఉండే దోమలు, విషపురుగులు పుట్టి కొంతమంది విష జ్వరాలు పాలై కొంతమంది చనిపోయారు. అండ్ కొండలు తవ్వేటప్పుడు ఆ కొండ చర్యలు విరిగిపడి ఇంకొంతమంది ఈ నిర్మాణంలో చనిపోయారు.
దీనితో ఫ్రాన్స్ ప్లాన్ అనేది పూర్తిగా ఫ్లాప్ అయింది. అప్పటికే ఈ కెనాల్ ప్లాన్ మీద ఫ్రాన్స్ అప్పట్లో $250 మిలియన్ ఖర్చు పెట్టింది. అంటే అవే $200 మిలియన్ ఈ రోజుల్లో $7 బిలియన్తో ఈక్వల్. అంటే ఎగ్జాక్ట్లీ మన ఇండియన్ రూపీస్లో అంటే 8,765 కోట్ల 11 లక్షల 50 వేల రూపాయల వరకు ఉంటుంది. ఎక్కువగా ప్రాణ నష్టం, డబ్బులు కూడా ఎక్కువ మొత్తంలో వృధా అవ్వటంతో రిజల్ట్ కూడా అనుకున్నది రాకపోయేసరికి 1894లో ఫ్రాన్స్ ఈ కెనాల్ నిర్మాణాన్ని ఆపేసింది. అప్పటికే 20,000 మంది కార్మికులు ఈ కెనాల్ నిర్మాణం చేయటానికి వచ్చి ప్రాణాలు కోల్పోయారు. ఫ్రాన్స్ విఫలమవ్వడంతో ఈ కెనాల్ని అమెరికా కట్టాలని భావించింది. అప్పటి వరకు పనామా అనేది రిపబ్లిక్ ఆఫ్ కొలంబియాలో ఒక పార్ట్. అమెరికా పనామాలో కెనాల్ నిర్మించాలి అంటే అక్కడ రిపబ్లిక్ ఆఫ్ కొలంబియా పర్మిషన్ కావాలి. బట్ అమెరికా పనామా కెనాల్ నిర్మించాలనే డీల్ను రిపబ్లిక్ ఆఫ్ కొలంబియాకు పంపించింది. బట్ అమెరికా యొక్క డీల్ను రిపబ్లిక్ ఆఫ్ కొలంబియా ఒప్పుకోలేదు. ఇంకేముంది, అమెరికా తమ వార్షిప్స్ నేవీని పనామాకు పంపించి పనామాను రిపబ్లిక్ ఆఫ్ కొలంబియా నుండి ఇండిపెండెన్స్ ఇప్పించింది. కేవలం తమ స్వార్థం కోసమే అమెరికా ఇక్కడ పనామా కెనాల్ నిర్మించడం కోసమే ఈ పనామాకు ఇండిపెండెన్స్ అనేది ఇప్పించింది. దీంతో పనామా కొత్త దేశంగా ఏర్పడింది. తర్వాత అమెరికా పనామా కెనాల్ ఒప్పందాన్ని పనామా దేశంతో కుదుర్చుకుంది. అమెరికా పనామా కెనాల్ కట్టేందుకు అండ్ ఆ కెనాల్ మీద రైట్స్ కోసం ఒకేసారి $10 మిలియన్ అండ్ ఇయర్లీ 2 లక్షల డాలర్లు పనామాకు కట్టడానికి డీల్ చేసుకుంది.
అలా అన్ని డీల్స్ అయ్యాక మళ్ళీ పనామా కెనాల్ నిర్మాణం 1904లో తిరిగి స్టార్ట్ అయ్యింది. ఇంతకు ముందే ఫ్రాన్స్ ఇంజనీర్లు కెనాల్ని పూర్తిగా తవ్వేసి కెనాల్ని సీ లెవెల్కు ఈక్వల్గా తీసుకొద్దామని వారి ఆలోచన. బట్ అది సాధ్యం కాదని అమెరికా ఒక కొత్త ఆలోచన చేసింది. ఆ రోజు చేసిన ఆ ఆలోచనే ఈరోజు ప్రపంచంలో ఇదొక ఇంజనీర్ అద్భుతమైన కట్టడాల్లో ఒకటిగా పిలువబడుతుంది. అసలు అదేంటంటే ఈ కెనాల్ని సీ లెవెల్కి తవ్వకుండా ఏరియా మొత్తాన్ని ఒకే లెవెల్ చేసి దాని మీద ఆర్టిఫిషియల్ కెనాల్ని నిర్మించాలని అనుకున్నారు. అనుకున్నట్లుగానే ఈ ఆర్టిఫిషియల్ కెనాల్ ప్లాన్ సక్సెస్ అయ్యింది. పసిఫిక్ అండ్ అట్లాంటిక్ రెండు సముద్రాలు కూడా సీ లెవెల్కి ఒకే ఎత్తులో లేకపోవడంతో ఈ ప్లాన్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే పసిఫిక్ ఓషన్ అనేది 25 సెంటీమీటర్ల ఎత్తులో ఉంది సీ లెవెల్కు.
అందుకని ఈ కెనాల్ సీ లెవెల్కు సుమారు 25 మీటర్ల ఎత్తులో నిర్మించారు. సముద్రం నుండి వచ్చే షిప్లు కెనాల్కు రీచ్ అయ్యాక వాటర్ లెవెల్ని ఇంక్రీజ్ చేసే గేట్స్ అండ్ లాక్స్ ద్వారా కెనాల్లోకి రీచ్ అయ్యి సేమ్ అవే గేట్స్ ద్వారా మళ్ళీ ఎగ్జిట్ అవుతాయి.
ఒకసారి ఈ పనామా కెనాల్ వర్కింగ్ అనేది ఎలా ఉంటుందో చూద్దాం.
ముందుగా సముద్రం నుండి వచ్చే షిప్పులు ఒక గేట్లోకి ఎంటర్ అవుతాయి. ఒక గేట్లోకి షిప్ ఎంటర్ అవ్వగానే ఆ గేట్ అనేది క్లోజ్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ గేట్లో ఉన్న వాటర్ షిప్ ఉండే గేట్లోకి ఆ వాటర్ని రిలీజ్ చేస్తారు. అప్పుడు ఈ షిప్ పైకి ఆ వాటర్ ద్వారా లేస్తుంది. ఒక్కసారి ఈ గేట్లు లెవెల్ అయ్యే టైంకి సెకండ్ గేట్ని ఓపెన్ చేస్తారు. అలా ఓపెన్ అవ్వగానే ఫస్ట్ గేట్లో ఉండే షిప్ అనేది సెకండ్ గేట్లోకి ఎంటర్ అవుతుంది. అండ్ థర్డ్ గేట్లో ఉండే వాటర్ని సెకండ్ గేట్లోకి రిలీజ్ చేస్తారు. సేమ్ ప్రాసెస్లో మళ్ళీ వాటర్ ఈక్వల్గా అవ్వగానే గేట్ అనేది ఓపెన్ చేస్తారు. అండ్ షిప్ అనేది థర్డ్ గేట్లోకి వెళ్తుంది. వెంటనే థర్డ్ గేట్ అనేది క్లోజ్ అవుతుంది. అలా స్టెప్ బై స్టెప్ ఈ gate process and lock process అనేది జరుగుతుంది. అండ్ థర్డ్ గేట్లో వాటర్ అనేది లేక్ ద్వారా ఎంటర్ అవుతుంది.
లేక్లో ఉన్న వాటర్ని థర్డ్ గేట్లోకి పంపిస్తారు. ఎప్పుడైతే వాటర్ అనేది లేక్తో ఈక్వల్గా థర్డ్ గేట్తో అవుతుందో అప్పుడు థర్డ్ గేట్ని ఓపెన్ చేస్తారు. థర్డ్ గేట్ ఓపెన్ చేయగానే వాటర్ అనేది ఈక్వల్గా ఉండటంతో షిప్ అనేది కెనాల్లోకి ఎంటర్ అవుతుంది. ఈ 3 గేట్స్లో షిప్ అనేది ఒక గేట్ నుంచి నెక్స్ట్ గేట్లోకి వెళ్ళేటప్పుడు ఈ నెక్స్ట్ గేట్లోకి వెళ్ళాక ముందు గేట్ అనేది క్లోజ్ అయిపోతుంది. అలా షిప్ అనేది ఈ కెనాల్లోకి ఎంటర్ అయ్యాక షిప్లు సుమారు 80 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి కెనాల్ ఎండ్ వరకు రీచ్ అవుతాయి. సేమ్ అక్కడ కూడా ఇలా లాక్స్ అండ్ గేట్స్ని యూజ్ చేసుకుంటూ వాటర్ని డిక్రీజ్ చేసుకుంటూ కెనాల్ నుండి సముద్రంలోకి షిప్లు పాస్ అవుతాయి.
ఈ ఇంజనీర్ అద్భుతాన్ని సాధ్యం చేయడానికి అమెరికాకు సుమారు 10 ఇయర్స్ టైం పట్టింది. ఫైనల్లీ 1914లో ఈ పనామా కెనాల్ని నిర్మాణం పూర్తిగా సుమారు 40,000 కార్మికుల కంటిన్యూస్గా షిఫ్ట్ వైజ్ పనిచేయడంతో ఇది సాధ్యమైంది. ఫ్రాన్స్ ఇంజనీర్లలానే అమెరికా కూడా అక్కడ ఉండే అడవుల్లో విషపురుగులు, దోమల వల్ల ఎఫెక్ట్ని తెలుసుకొని వాటికి తగ్గట్లు పనిచేశారు. అయినప్పటికీ సుమారు 5,000 మంది కార్మికులు ఈ నిర్మాణంలో కోల్పోయింది. కొన్ని వేల కోట్ల డబ్బు, కొన్ని ఏళ్ల నిరీక్షణ,
కొన్ని వేల మంది ప్రాణాలను ఈ కెనాల్కు త్యాగం చేస్తే ఈ కెనాల్ నిర్మాణం పూర్తయింది.
ఈ పనామా కెనాల్ నిర్మించాక అట్లాంటిక్ మరియు పసిఫిక్ ఓషన్ మధ్య షిప్లకు ఇది ఒక బ్రిడ్జ్ లాగా సహాయపడింది. ఆ రోజుల్లో అమెరికా 3 లక్షల డాలర్లు ఈ పనామా కెనాల్ నిర్మించడానికి ఖర్చు చేసింది. అంటే ఈ రోజుల్లో సుమారు 10 బిలియన్ డాలర్లతో సమానం. అందుకే ఈ పనామా కెనాల్ని క్రాస్ చేసే షిప్లకు కూడా భారీగా టోల్ గేట్ ఫీజు అనేది చెల్లించాల్సి వస్తుంది. టోల్ ఫీ అనేది షిప్ యొక్క సైజ్ అండ్ టైప్ బట్టి ఈ టోల్ ఫీ ఉంటుంది. 2003లో క్రూజ్ షిప్ అయిన కొరల్ ప్రిన్సెస్ ఈ కెనాల్కు హైయెస్ట్ టోల్ పేని చెల్లించింది. టోటల్గా $226,196 పే చేసింది. అంటే సుమారు 1,98,26,000 మన ఇండియన్ రూపాయలు ఈ టోల్ గేట్ ఫీజుగా చెల్లించింది ఈ పనామా కెనాల్ క్రాస్ అవ్వడానికి. మీరు ఈ పనామా కెనాల్ లిఫ్ట్ సిస్టమ్ని బాగా అబ్జర్వ్ చేస్తే ship first chamber, second, third chambers వరకు వెళ్ళేంత వరకు కెనాల్ నుండి వాటర్ వస్తాయి. షిప్ కెనాల్లోకి వెళ్ళాక ఫస్ట్, సెకండ్ అండ్ థర్డ్ ఛాంబర్స్లో ఉన్న వాటర్ సముద్రంలోకి రిలీజ్ చేస్తారు. దీనివల్ల కెనాల్లో వాటర్ తగ్గిపోతుంది. కెనాల్లో వాటర్ ఉంటే షిప్ క్రాస్ అవ్వడానికి యూజ్ అవుతుంది. బట్ కెనాల్లో వాటర్ పూర్తిగా ఎండిపోతే చాలా ప్రాబ్లం ఏర్పడుతుంది. షిప్లు మళ్ళీ ఓల్డ్ రూట్ సౌత్ అమెరికా చుట్టూ తిరిగి వెళ్లాల్సిన పని వస్తుంది. ఈ పనామా కెనాల్కు వాటర్ పక్కన ఉన్న రివర్ నుండి వస్తుంది. ఈ పనామా కెనాల్ వాటర్ని ఈ రివర్ వాటర్ కంపన్సేట్ చేస్తుంది. అలా ఆ రివర్ నుండి వాటర్ తీసుకోవడంతో ఈ కెనాల్ వాటర్తో మళ్ళీ ఒకవేళ వర్షం పడకుండా ఈ రివర్ పూర్తిగా ఎండిపోతే అప్పుడు కెనాల్లో కూడా వాటర్ ఉండని పరిస్థితి ఏర్పడుతుంది.
రీఫిల్ చేస్తుంది.
దీనివల్ల చాలా షిప్స్ పనామా కెనాల్ బయటనే వెయిట్ చేస్తుంటాయి. చాలా షిప్స్ అలా పనామా కెనాల్ దగ్గరే స్టక్ అవ్వడంతో గ్లోబల్ ట్రేడ్ ఎకానమీ మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. పనామా కెనాల్ని అమెరికా నుండి ఆపరేట్ చేయడం అక్కడ అమెరికా ప్రజలకు నచ్చకపోవడంతో పనామా కెనాల్ని 1999లో అమెరికా పనామా కెనాల్ని పనామా కంట్రీకి హ్యాండ్ ఓవర్ చేసింది. పనామా కంట్రీలో ఈ పనామా కెనాలే ఈ కంట్రీ యొక్క main income source.
Total world ట్రేడ్లో 5% of trade అనేది ఈ పనామా కెనాల్ మీదుగా పాస్ అవుతుంది.
ఈ పనామా కెనాల్ క్రాస్ చేసే వెసల్స్ యొక్క టోల్ పే ఫీజుతో ఈ కంట్రీ 4% ఆఫ్ జీడిపిని జనరేట్ చేస్తుంది.
I hope you guys like this video and thank you for watching, guys.